Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుని కోరుకున్నాను. ఇంకా మా ఇంటి వెనకాల అయితే చెట్లు అయితే చాలా ఉన్నవి. ఆ చెట్లన్నీ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, నిమ్మ చెట్టు కూడా ఉంది. చాలా బాగున్నాయి నిమ్మకాయలు కూడా. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
జామ చెట్టు కూడా. ఇంక ఇదైతే వేప చెట్టు. ఇది ఎట్లుంది? బాగుందా? మళ్ళీ చూసారా అక్కడైతే, అక్కడ చూడండి మామిడి నిమ్మకాయలు అయితే చాలా పెద్దగా ఉన్నవి, చాలా పండు పండినవి కూడా చాలా బాగున్నవి. ఇక ఇదైతే నిమ్మ చెట్టు, ఇది వేప చెట్టు. ఇంకా తెలుసా, ఇదేమో కాకరకాయ చెట్టు, కాకరకాయ చెట్టు.
మరి నువ్వు కూడా తీసుకుంటున్నావు కదా, మరి లేవు.
ఇంకా అక్కడ మల్లె చెట్టు చూసారా, అది మల్లె చెట్టు.
మరి అదెందుకు తీసుకున్నావు చెప్పు? అది కాలా తింటావా? పట్టుకో, అది కాలా తిండు.
నిమ్మకాయలు అయితే ఒక రెండు మూడు తెంపుతాను. అయితే విలేజ్కి అయితే వచ్చాము. ఇక్కడ నిమ్మకాయలు అయితే చాలా బాగున్నవి. ఇక పైన అయితే పెద్దగా ఉన్నవి. నేనైతే తెంచుతాను. అబ్బో, ముళ్ళు అయితే గుచ్చుకుంటున్నవి. మొత్తం వస్తున్నానారా కొంచెం
ఉమ్.
నీకు తినబుద్ధి అయితే తినాలి, నాకు తీసుకున్నది కాదు.
అమ్మో, అందుతలేగా.
నిమ్మకాయలు అయితే పండు నిమ్మకాయలు పైన ఉన్నవి. వాటితోనే పులిహోర చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమే ఎవ్వరు హెల్ప్ చేయను అంటారు. దానికి ముళ్ళు ఉంటాయి కదా నిమ్మ చెట్టుకు, నేనే తెంచుతాను.
మమ్మీ, ఇలా జామకాయలు ఉన్నాయి,
అది రా
మంచి జామకాయలు.
బాబోయ్.
ఇగో ఇక్కడ చెట్టులో జామకాయలు ఉన్నాయి కదా మమ్మీ, మస్తు జామకాయలు. ఒక తీసుకుందామా?
ఓయ్, అక్కడ పండు ఉంది, తెంపుతావానే?
ముళ్ళు గుచ్చుకుంటాయి. అది రాకనే ఆడ వదిలేను.
మంచిగా నిమ్మకాయలు
అత్త తీయత్త మస్తున్నాయి.
నిమ్మకాయలు అని తెలియక మా పెద్దోడైతే జామకాయలు అంటున్నాడు ఫ్రెండ్స్. పాపం వాడికి తెలియదు కదా.
బాగుంటాయి,
అది అందకనే వదిలేసిన నేను. చిన్ని చిన్ని
ఇగో ఇప్పుడు కూడా అంతదానే
బాగుంటాయి.
అందుతాయి అందుతాయి.
తెంపుతావా?
ముళ్ళు గుచ్చుకుంటాయి కింద.
ఓకేనా?
నిమ్మకాయలు అయితే చాలా పైన ఉన్నవి, అవి పండులాగా ఉన్నవి, అందుకే తెంపాలనిపించింది. వాటినైతే తెంపుతున్నాను. నిమ్మ చెట్టుకైతే ముళ్ళు ఉన్నవి. ఇంటి వెనకాల ఇలా ఖాళీ ప్లేస్ ఉంటే ఖాళీ ప్లేస్లో చెట్లు నాటుకుంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. కానీ ఇప్పుడైతే అందరూ బిల్డింగ్లే లేపుతున్నారు, ఖాళీ ప్లేస్ వదలకుండా. సాధించాను ఫ్రెండ్స్, పైనున్న పండు నిమ్మకాయలు అయితే తెంచాను.
నన్ను చాలా ఇగో నిమ్మకాయలు కచ్చికాయలు తెచ్చుకున్నాము. ఇగో కరివేపాకు చెట్టు కూడా ఉంది. కరివేపాకు చెట్టు ఇగో పెద్ద పెద్దది మొత్తం. ఇగో కరివేపాకు కూడా తెచ్చుకున్నాము. ఇగో నిమ్మకాయలు కరివేపాకు. ఓకేరా.
శశి అయితే కరివేపాకు తెంచుకున్నాను, మా ఇంటికి అయితే తీసుకెళ్తాను.